Healthy recipe, morning breakfast, evening snack కూడా తయారు చేసుకోవచ్చు. గోధుమల్ని తీసుకువచ్చి రాళ్ళు లేకుండా చూసుకొని వాటిని పిండి పట్టించుకొని గాజు పాత్రలో స్టోర్ చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి కొన్ని నీళ్ళు వేసి ముద్దలా కలిపి పక్కకు పెట్టుకున్నాను. ఒక పది నిమిషాల తర్వాత ఆ ముద్దలో తెల్ల నువ్వులు వేసి కొంచెం నల్ల నువ్వులు లేదా కలోజీ సీడ్స్, ఓమా వేసుకొని మొత్తం కలిపి ఒక టెన్ మినిట్స్ పక్కకు ఉండనివ్వాలి. ఇలా చిన్న బాల్ లాగా చేసుకొని తీసుకొని ఈ పూరి ప్రెషర్లో వేసుకొని పూరిలా తయారు చేసుకోవాలి. మనం ఎప్పుడూ ఒకేలాగా పూరి తయారు చేసుకుంటాము, కానీ ఈరోజు నేను హెల్తీగా ఈవినింగ్ స్నాక్ లాగా తయారు చేస్తున్నా. పిల్లల లంచ్ బాక్స్లో పెట్టవచ్చు. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక మిడిల్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా వీటిని పొంగకుండా ఇలా వేయించుకోవాలి. ఇలా అన్నీ తయారు చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. కొంచెం చల్లారాక గాజు పాత్రలో నిల్వ చేసుకుంటే వారం రోజుల పాటు చక్కగా నిల్వ ఉంటాయి. పిల్లలకు చక్కగా లంచ్ బాక్సులు వేయచ్చు, లేదా ఇంటికి స్కూల్ నుండి ఇంటికి రాగానే సాయంత్రం పూట కూడా ఇలా ఇవ్వవచ్చు. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఉపయోగపడతాయి. Tasty healthy recipe. నువ్వుల్లో ప్రోటీన్, ఐరన్ ఉంటుంది కదా, పీచు పదార్థం ఉంటుంది. ఓమా జీర్ణక్రియ బా మెరుగుపరుచుతుంది. కలోజీ సీడ్స్ వెయిట్ లాస్ చేస్తుంది. వెయిట్ ఉన్న వాళ్ళు రోజు ఒక అర స్పూను కలోజీ సీడ్స్ నమిలి మింగడం వల్ల కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. చూడండి, ఇలా తయారు చేశాను. అన్నీ చల్లారాక చక్కగా గాజు పాత్రలో నిల్వ చేసుకోవచ్చు. Tasty healthy. చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా పూరి తయారు చేసుకున్నప్పుడు ఆ మిగిలిన పిండితోటి చక్కగా ఇలా తయారు చేసి పెట్టుకోవడం వల్ల ఒక వారం రోజుల పాటు అలా నిల్వ ఉంటాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసి పెట్టండి, హెల్తీగా ఉండండి.